హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆపరేషన్ థియేటర్లో నుండి వచ్చిన డాక్టర్ కుమార్ గారికి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో రిలాక్స్ అయ్యారు అందరూ. మామయ్యకి ఏం కాలేదని చెప్పారు కదా, ఇప్పటికైనా ఏడుపాపు అని తన కన్నీళ్లు తుడిచిన సుహాస్, రూమ్కి ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు డాక్టర్ అని అడిగాడు. ఈ నైట్ మొత్తం అబ్జర్వేషన్లో ఉంచి రేపు మార్నింగ్ రూమ్కి షిఫ్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోవడం, సుదర్శన్ గారితో పాటు మీనాక్షి, లలిత గారు కూడా అక్కడికి రావటం జరిగింది. అమ్మా అంటూ లలిత గారిని నిషిత హగ్ చేసుకుంటే సుహా ఎలా ఉందిరా కుమార్కి అని అడిగారు సుదర్శన్ గారు. ఏడుస్తున్న తల్లిని దగ్గరికి తీసుకొని out of out of danger అని చెప్పారు డాడ్, కంగారు పడాల్సిన పనిలేదు అని చెప్పాడు సుహాస్. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది సుహా? సామ్రాట్ కూడా ఏం చెప్పకుండా మామయ్యకు బుల్లెట్ తగిలింది, సర్జరీ చేస్తున్నారని మాత్రమే చెప్పాడు. జరిగింది చెప్పాక చెప్పలేదు, జరిగింది చెప్పక తప్పలేదు సుహాస్కి. అది డాడ్ జరిగింది, వదినని కాపాడాలని మామయ్య ప్రాణాల పైకి తెచ్చుకున్నారు. మరి ఖుషి ఎక్కడా, తనకేం కాలేదు కదా అన్నారు ఆయన కంగారుగా. వాళ్ళు రూమ్కి వెళ్ళారు డాడ్, వదినకి నీరసంగా ఉందని చెప్పి అన్నయ్య తీసుకెళ్లాడు. నేను వెళ్ళి చూసేసి వస్తాను అని సుదర్శన్ గారు పైకి వెళ్తే, అమ్మా ఇక్కడ ఇంతమంది అవసరం లేదు, ఇప్పుడు ఇంటికి వెళ్ళి రేపు రండి అని చెప్పాడు సుహాస్. అన్నయ్యని చూసి వెళ్తాంరా, లోపలికి అలో చేయరు అనుకుంటా అమ్మా, బయట నుండే చూస్తాను అని మీనాక్షి గారు గ్లాస్ డోర్ నుండే లోపల బెడ్ మీద పడి ఉన్న కుమార్ గారిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మా నువ్వే ఇలా ఏడిస్తే మాకెవరు ధైర్యం చెప్తారు చెప్పు, ప్లీజ్ అమ్మా, నా బంగారానివి కదా అని ఆవిడ ఓదార్చి, నిషి అమ్మతో పాటు నువ్వు కూడా వెళ్ళు అని చెప్పాడు. కన్నీళ్లతో చూస్తుంది. నీ చీరను చూస్తున్నావా, చీర మొత్తం బ్లడ్నే, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, మామయ్యకి ఏం కాదు కదా, ఏం కాలేదు కదా, ఇక్కడ అత్తయ్యే ఉంటుంది అన్నాడు లలిత గారి బాధని గమనించి. నేను వెళ్ళను సుహా. సరే నాకు టైర్డ్గా ఉంది, నువ్వు లేకుండా నేను ఎలా వెళ్ళగలను, పద వెళ్దాం అని తల్లిని భార్యని తీసుకుని మామయ్య నిశ్చయ్ మీరు కూడా రండి, ఇక్కడ డాడ్ ఉంటారు అని చెప్పడంతో సామ్రాట్కి చెప్పేసి వస్తాం బాబు, మీరు వెళ్ళండి అని పైకి వెళ్ళి వాళ్ళు సామ్రాట్ వాళ్ళకి చెప్పి వెంకట్ గారు నిశ్చయ్ వెళ్ళిపోతే నిద్రలో ఉన్న కుషిత తలనిమిరి సుదర్శన్ గారు మళ్ళీ కిందికి వచ్చారు. లలిత గారు ఒక్కరే ఉంటారని రూమ్ బయట ఉన్న కారిడార్లోకి వచ్చి సుదర్శన్కి ఫోన్ చేశాడు సామ్రాట్. సామ్రాట్ పేరు చూసి లిఫ్ట్ చేశాడు సుధీర్. చెప్పు సామ్రాట్, అప్డేట్ ఏంటి? ఏముంది, సృజన్కి పోస్ట్ మాస్టర్కి పంపించాము, ను మల్లికని తనీష్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. తనీష్ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి జరిగింది మొత్తం వాళ్ళకి చెప్తే వాళ్ళు వాళ్ళు కూడా కొడుకుదే తప్పు అని వాడి కర్మ అని బాధపడ్డారు. తనిష్ కండిషన్ మొత్తం బెడ్కే పరిమితం. ఇంకా మల్లిక అయితే పక్షవాతం వచ్చేసింది ఆవిడికి. ట్రీట్మెంట్ అయ్యాక ఆవిడ్ని వృద్ధాశ్రమంలో చేర్పించు. ఫార్మాలిటీస్ ఏవైనా ఉంటే వెంకట్ మామయ్యకి ఇన్ఫామ్ చెయ్. ఆయన చూసుకుంటాడు. అలాగేరా అని సుధీర్ కట్ చేశాక ఆలోచనలో పడ్డాడు సామ్రాట్. నెక్స్ట్ డే కుమార్ గారికి ని రూమ్కి షిఫ్ట్ చేశారు. రూమ్ కూడా కుషిత ఉన్న రూమ్ పక్కనే షిఫ్ట్ చేసించాడు సామ్రాట్. ఆయన్ని చూడ్డానికి అందరూ వెయిట్ ఆయన్ని చూడ్డానికి అందరూ వెయిట్ చేస్తుండగా నర్సు రూమ్లో నుండి బయటకు వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది, వెళ్ళి చూడండి, కానీ ఎక్కువ మాట్లాడకండి అని చెప్పడంతో అందరూ ఒకేసారి లోపలికి వెళ్ళారు. డాడ్ అంటూ నిషిత, ఏమండి అంటూ లలిత గారు, అన్నయ్య అంటూ మీనాక్షి గారు కన్నీళ్లతో ఆయన చేతులు పట్టుకున్నారు. మీ అందరు నా కోసం వచ్చారమ్మా అన్నారు ఆయన ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరగగా ఇన్ని రోజులు ఆయన ఏం పోగొట్టుకున్నారో తెలిసి వస్తుంటే, అవును డాడ్, మేము మీకోసమే వచ్చాం. ఇప్పుడు ఎలా ఉంది మీకు? నాకేంట్రా, నీ పిలుపు నాకు ప్రాణం పోస్తుంది. అవును ఖుషి బానే ఉందా? కంగారు పడకు మామయ్య, తనకి బానే ఉంది. కాకపోతే ఇందాకటి వరకు మీకోసం చూసి నిద్రలోకి జారుకుంది. నైట్ బాబు ఏడుస్తూ ఉండేసరికి నిద్ర లేదు తనకి అని చెప్పాడు సామ్రాట్. సామ్రాట్, నాకు బాబుని చూపిస్తావా అని అడిగారు ఆశగా. ఇప్పుడే తీసుకొస్తాను మామయ్య అని వెళ్ళిన సామ్రాట్ ఐదు నిమిషాలకి బాబుతో పాటు భార్యను కూడా తీసుకొచ్చాడు. ఆయన్ని చూడగానే కన్నీళ్లతో దగ్గరికి వెళ్ళి, నా కోసం మీ ప్రాణాన్ని లెక్క చేయకుండా అలా ఎందుకు చేశారు బాబాయ్ అంది ఆయన చేతిని పట్టుకుని. నీ విషయంలో నేను చేసిన తప్పులకి దీంతో సరిదిద్దుకుందామనమ్మా. నీ ప్రాణం కాపాడాను కదా, ఈ సంతోషం చాలు. ఏమిచ్చినా మీ రుణం నేను తీర్చుకోలేను బాబాయ్. అలా అనకమ్మా, నువ్వు కూడా నాకు నిషిలాగే అని. అవును బాబు ఎక్కడా? అసలు బాబుని చూద్దామనే నేను హాస్పిటల్కి వచ్చాను, కానీ అంతలోనే ఏదేదో జరిగిపోయింది అని టాపిక్ డైవర్ట్ చేశారు ఆయన. చూడండి మామయ్య అని కుమార్ గారికి ఇబ్బంది కలగకుండా సామ్రాట్ని ఎత్తుకుని ఆయనకి చూపించాడు. ఎర్రగా బుర్రగా మంచి బరువుతో కనిపిస్తున్న బాబుని చూసి, చాలా బాగున్నాడు బాబు, అచ్చం ఖుషిలాగే ఉన్నాడు అన్నారు బాబు బుగ్గపై చెయ్యేసి మునివెళ్ళతో నిమురుతూ. ఆయన రెస్ట్ తీసుకోవాలి, మీరంతా బయటికి వెళ్ళండి అని నర్సు వచ్చి చెప్పడంతో ఒక్కొక్కరుగా పలకరించి బయటకు వెళ్తే ఆయన పడుకున్నారు మళ్ళీ. అందరి మనసులు తేలికపడటంతో కొందరు ఇంటికి వస్తే పద్మగారిని ఇంటికి వెళ్ళమని చెప్పి నిషిత, లలిత గారు, సామ్రాట్, సుహాస్ హాస్పిటల్లో ఉన్నారు. నెక్స్ట్ డే కుషిత డిశ్చార్జ్ కావడంతో అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి సామ్రాట్ వచ్చేసరికి కుమార్ గారితో మాట్లాడింది తను. నిన్నటికంటే ఇప్పుడు కొంచెం ఓపిక రావడంతో బాబుని ఎత్తుకుని ఆడించి ఇంటికి తీసుకెళ్తున్న కుషితని జాగ్రత్త అని చెప్తే, మేం కాదు బాబాయ్, ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి అని బాయ్ చెప్పి బాబుతో పాటు సామ్రాట్ వెనుక కుషిత, నిషిత కూడా వెళ్లారు ఇంటికి.